టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజే నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఏ విధంగా ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా చెప్పడం అయితే జరుగుతుంది. 9 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు, అంత హ్యాపీగా అయితే ఏం లేరు. హ్యాపీ ఫీల్లో వర్క్ ప్లేసెస్లో ఇట్లా సఫర్ అయితే అవుతున్నారు. చూద్దాము. ఖచ్చితంగా మీ గురించి మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. అంటే తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో, మీకంటే మీ దగ్గర మీరు తనతో ఉన్నప్పటికంటే మీరు తన జీవితంలో లేకుండా ఉంటేనే తనకు బెటర్ లైఫ్ అనేది ఉంటుంది అనే విధంగా మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిన వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని అయితే స్పై చేయడం అయితే జరుగుతుంది. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్గా ఉండడం అయితే జరుగుతుందండి. అంటే మిమ్మల్ని ఒక గతంలో మీ పట్ల ఆ వ్యక్తి యొక్క భావాలు ఏ విధంగా ఉండేవి అంటే చాలా టాక్సిక్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మీకు పెయిన్ అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్ ఇప్పుడు మారిపోవడం అనేది, మీరు లేకుండా ఉండలేని సిచ్యువేషన్కి మీ పర్సన్ రావడం అనేది జరిగింది. తను గతంలో స్వార్థం ఇదంతా నేను ఉపయోగించాను, బట్ ఇక పైన నేను అలా ఉండను, నేను రియలైజ్ అయ్యాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మీ జీవితంలోకి ఆ వ్యక్తి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా వేగంగా రావాలనుకుంటూ ఉన్నారు. ఇప్పటిదాకా మీ మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్లు మొత్తం పోవాలి అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరికి సోల్ అనేది ఉంటుంది కదా, తన సోల్ చెప్తుందన్నమాట. తనతోటి ఉన్న వాళ్ళు తనకి విషం అనేది చిమ్ముతూ ఉన్నారు. వాళ్ళు లోపల ఒకటి పెట్టుకుంటున్నారు, బయటకు ఒక విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పర్సన్ని యూటిలైజ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. బట్ మీరు తనతోటి మీరు జెన్యున్గా ఉన్నారు, ఎలాంటి ద్రోహం అనేది చేయలేదు. ఆ పర్సనే మీ తన యొక్క స్వేచ్ఛ కోసం మీరు అడ్డుగా ఉన్నారని, మీ యొక్క జెన్యున్ ప్రేమని తను చీట్ చేసి మిమ్మల్ని చెట్టు వేర్లను కదా ఎట్ ఏ టైంలో నరికేస్తే ఎలాగుంటుందో అలాగా మీ యొక్క ఎమోషన్స్ తోటి, మీ ఫీలింగ్స్ తోటి తను ఆడుకొని మీ పైన ఊరికే ఫైర్ అవుతూ తను వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ అక్కడ నుంచి రిలీజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. 100% వస్తాను అని కూడా అంటున్నారు. ఇప్పుడు మీ వ్యక్తి యొక్క కళ్ళకి మీరు ఒక షైనింగ్ పర్సన్ లాగా, ఒక ఎంప్రెస్ లాగా, లేడీస్ అయితేనేమో ఎంప్రెస్ లాగా, అదే మెన్స్ అదే జెంట్స్ అయిన అనుకోండి, మీ వ్యక్తి యొక్క కళ్ళకి మీరు ఒక రాజులాగా కనబడుతూ ఉన్నారు, అందంగా కనబడుతూ ఉన్నారు. మీ వ్యక్తి మీ పట్ల కూడా అట్రాక్ట్ అయితే అవుతూ ఉన్నారు. తను తప్పు చేశాను అని కూడా అనుకుంటూ ఉన్నారు. తన యొక్క పొరపాటు అంటే తన వల్లనే ఈ బ్రేకప్ అనేది, అంటే అందులో ఎక్కువ పాత్ర అనేది తనే ఉంది. అంటే తను మీకు సెక్యూరిటీ రిలేషన్షిప్ అనేది ఇవ్వలేదు. అది మ్యారేజ్ బంధమైనా, ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ అయినా, లేదా లవర్స్ అయినా, ఎవరైనా కానీ నేనున్నాను అని మీకు ఆ పర్సన్ సెక్యూరిటీ ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్లనే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం వల్ల మీకు ఈ గొడవలు రావడం అనేది అయితే జరిగింది. అక్కడ ఈ వ్యక్తి ట్రాప్ అయిపోయి ఆ వ్యక్తులతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేసి మీకు ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు అలాంటి వ్యక్తిలో ఇప్పుడు మళ్ళీ మీతోటి ఏంటంటే ఒక సెక్యూర్ లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తన లైఫ్లో మీ మూమెంట్సే ఉండాలి, మీకే ప్రిఫరెన్స్ ఇవ్వాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అన్నోన్ పర్సన్స్కి వాల్యూ అనేది ఎక్కువగా ఇచ్చి నేను ఇప్పుడు ఇబ్బందులు పడ్డాను, ఇప్పటిదాకా నేను చూసిన బ్యాడ్ ఫేజెస్ అనేటివి చాలు, ఇక నేను మేల్కొన్నాను, ఇక నేను ఎదుర్కోదలుచుకోలేదు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తను ఏమంటూ ఉన్నారంటే మీ లైఫ్లో కూడా ఏమైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లాంటివి ఏమైనా ఉన్నాయా, అక్కడ మీరు ఏమైనా ట్రాప్ అయిపోయారా, తనని పట్టించుకోరా, మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు, గతంలో తనని చేజింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు మీ లైఫ్లో మీరు హ్యాపీగా సంతోషంగా మీరు గతంలో కంటే కూడా మీ వ్యక్తికి కొత్తగా కనబడుతూ ఉన్నారండి వ్యూవర్స్ అయితే. ఇలా కనబడడం వల్ల కూడా మీ వ్యక్తికి అర్థం కావడం లేదు మీ జీవితంలో ఏం జరుగుతుంది. మీరు ఏమో సంతోషంగా ఉన్నారు, తనేమో బాధపడుతూ ఉన్నారు. తను ఎందుకు బాధపడుతూ ఉన్నారంటే స్వార్థం అనేది చూపెట్టడం అనేది జరిగింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా చూపెట్టడం అయితే జరిగింది. మీ వ్యక్తి మీ దగ్గర వేసిన కన్నింగ్ వేషాలు అక్కడ కూడా వేశారు, అవి అక్కడ చెల్లుబాటు కాలేదు. దానివల్ల ఈ పర్సను మళ్ళీ డిసప్పాయింట్మెంట్కి గురై మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. 100% మీకు మీ వ్యక్తికి అయితే రీయూనియన్ అనేది జరుగుతుంది. మీ నీడ్స్ అనేటివి వాళ్ళకి అయితే అవసరం అనేటివి ఉన్నాయి. మీ యొక్క అవసరం వారికి ఉంది, లేదు అనే విధంగా షో చేస్తున్నారు. మీ పాత్ర ఉన్నా లేనట్టుగానే నామమాత్రమైందనే విధంగా తను షో చేస్తూ ఉన్నారనమాట. బట్ మీ తన యొక్క లైఫ్ కెరీర్ మొత్తం టర్న్ అయ్యేది మొత్తం మీతోటే అవుతుంది. మళ్ళీ మీ వ్యక్తితోటి మీరు ఎప్పుడైతే రీయూనియన్ జరుగుతుందో అప్పటి నుంచే మీ యొక్క వ్యక్తి యొక్క జీవితం మళ్ళీ న్యూ బిగినింగ్ స్టార్ట్ అయ్యి లైఫ్ మొత్తం టర్న్ అయితే అవుతుంది. అంటే తను ఫైనాన్షియల్గా ఎఫర్ట్స్ పెట్టినా, లేదా తను ఒక హౌస్ తీసుకున్నా, తను ఒక కొత్త ప్లానింగ్ అనేది చేసుకున్నా, తను కెరీర్ వైజ్గా ఇంకెక్కడికైనా వెళ్ళాలనుకున్నా ప్రతి దానికి మీ పైనే ఆధారపడి ఉంది. మీరు ఇప్పుడు తన లైఫ్లోకి వెళ్ళిన దానిపైననే ఆధారపడి సిచ్యువేషన్స్ అయితే టర్న్ కావడం అనేది అయితే జరుగుతుంది. తను ఎలా అనుకున్నారంటే మీ యొక్క రిలేషన్ని కూకటి వేళ్ళతో సహా అంటే చీల్చేసాను, ఇక లేదు, ఈ వ్యక్తి నాకు వద్దు, నన్ను క్వశ్చన్ చేస్తుంది, నన్ను ఆస్కింగ్ చేస్తుంది, నాకు వద్దు అనే విధంగా ఆ వ్యక్తి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ బాధ పెడుతూ మీకు పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ రిలేషన్లో తను ఎక్కువగా హ్యాపీనెస్ అనేది పొందారు, మీరు బాధ అయితే పొందారండి మీ వ్యక్తి నుంచి. తన నుంచి ఎప్పుడు అవమానాలు, చీత్కారాలు, ఇన్సల్ట్ ఇది తప్ప ఎప్పుడు హ్యాపీ మూమెంట్ అనేటివి లేవు. మీ పర్సన్ మీరు అయితే లివింగ్లో ఉండి కూడా ఒక 10 ఇయర్స్ ఎబో అవుతుంది. మ్యారేజ్ బంధమైనా లేదంటే లివింగ్లో కలిసి ఉన్న లేదంటే లవ్లో ఉన్నా కూడా మీదైతే ఎక్కువ రోజులైతే అవుతుంది. కొందరికేమో 2-3 ఇయర్స్ కూడా చూపిస్తుందండి. ఇంత స్పేస్ అనేది ఉంది. కొందరు కలిసి ఉన్నా కూడా వాళ్ళకేంటంటే స్టెబిలిటీ కమిట్మెంట్ అనేది ఇవ్వలేని సిచ్యువేషన్లో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు తన లోపల చాలా ఆన్సర్స్ తనను తానే ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకొని వెతుక్కుంటూ ఉన్నారు. తప్పెక్కడ జరుగుతుంది, ఎవరి దగ్గర ఉంది, నా దగ్గర, నా పర్సన్ దగ్గర అనే విధంగా తనను తానైతే సెర్చ్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. కోల్పోయినవి అన్నీ కూడా మళ్ళీ రికవరీ అనేది కావాలి, రిలేషన్ అనేది మళ్ళీ కంబ్యాక్ కావాలి, మీరు తన లైఫ్లోకి అడుగు పెట్టాలి అనే విధంగా ఈ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. తను కూడా అలసిపోవడం అనేది జరిగింది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న 5 of swords energy power అయితే ఆఫ్ అయిందండి. తాను కూడా అలసిపోవడం అయితే జరిగింది. అలసిపోవడం వల్ల ఈ వ్యక్తి ఇక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. జీవితం మొత్తం లాస్ కావాల్సి వస్తుంది మీరు లేకుండే అనే విధంగా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అయ్యే ఉద్దేశం వారికి అయితే లేదండి. కంపల్సరీ మీతోటి మళ్ళీ లైఫ్ అనేది రీస్టార్ట్ అనేది చేయాలని అయితే 100% అనుకుంటూ ఉన్నారు. డెవిల్ కార్డ్ వచ్చింది. అంటే తను ఎలా థింక్ చేస్తున్నాడంటే మీ గురించి ఇక్కడనేమో 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడనేమో డెవిల్ కార్డ్ రావడం అయితే జరిగింది. అంటే మీ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీ ఉన్నారు, అందువల్లనే మీరు తనని అవాయిడ్ చేస్తున్నారు, గతంలో లాగా తనని చేజ్ చేయడం లేదు అనేది ఒకటి తనకు తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చెప్పడం వల్ల కూడా అలాంటి ఆలోచనలు కూడా తన లోపలైతే ఎక్కువగా అయితే ఉన్నాయి. అందువల్ల కూడా తన వర్క్ ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా తను బాధపడడం అనేది అయితే జరుగుతుంది. నైన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అయితే చూపిస్తుంది. ఈ పెయిన్ అందుకే వస్తుందండి మీ యొక్క వ్యక్తికి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ వ్యక్తి యొక్క రాశులు కనుక చూసినట్లయితే వృషభ రాశి, కుంభరాశి, తులారాశి వచ్చిందండి. అలాగే మకర రాశి, మీనరాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి. ఇవి మీ వ్యక్తి యొక్క రాశులు. మళ్ళీ మీ యొక్క రాశులు అండి వ్యూవర్స్వి. కర్కాటక రాశి, మీనరాశి, కన్యారాశి, కుంభరాశి, తులారాశి, అలాగే సింహరాశి రావడం అయితే జరిగింది. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులు. అలాగే లెటర్స్ చూసినట్లయితే మీ వ్యక్తి వండి first M letter, Y letter, I letter, O letter, Z letter, R letter, N letter, J letter, P letter, B letter, S letter, L letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీవి వ్యూవర్స్వి. నెక్స్ట్ వ్యూవర్స్ యొక్క లెటర్స్. వ్యూవర్స్ ఏమో కే లెటర్ అండి. K letter, E letter, H letter, Q letter, S letter, F letter, N letter, C letter, I letter, Z letter, O letter, U letter, G letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి వ్యూవర్స్ యొక్క లెటర్స్ అండి. ఇంకొకటి డి లెటర్ కూడా రావడం అయితే జరిగిందండి. ఇక్కడ ఆర్ లెటర్ వచ్చింది. ఇవి వ్యూవర్స్ యొక్క లెటర్స్. నెక్స్ట్ ఏమో డేట్ ఆఫ్ బర్త్లు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చూద్దాం. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 28 8 15 19 11 24 10 2 23 7 1 20 25 17 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీవండి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు నెక్స్ట్ వేసేసేటివి వ్యూవర్స్ ఇవి 19 20, 4, 28, 3, 1, 31, 14, 16, 11, 27, 5, 24, 12, 15 ఇవి రావడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ మీకు 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.